ఇక్కడికి విచ్చేసిన దళిత సంఘాల ప్రతినిధులకు, ప్రజా సంఘాల ప్రతినిధులకు, వివిధ పార్టీల ప్రతినిధులకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, దళితుల మేనమామనని చెప్పుకుంటూ దళిత ద్రోహిగా భారతదేశంలోనే శిలాశాసనాలతో సువర్ణ అక్షరాలతో లిఖించుకున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి దళితులకు ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని ద్రోహం చేసి ఈరోజు రేపు అవన్నీ కప్పిపుచ్చుకోవాలని ఒకే ఒక ఉద్దేశంతో ఎస్సీ ఎస్టీల్ని మరి మోసం చేయాలనే ఉద్దేశంతో మరి కేవలం 16 ఎకరాల్లో మరి అంబేద్కర్ స్టాట్యూని పెట్టి ఏదైతే 100 ఎకరాల్లో అంబేద్కర్ స్మృతివనం కడతామని హామీ ఉందో దాన్ని తుంగలోకి తొక్కడం జరిగింది. అదేవిధంగా దళితులకు రావాల్సిన 28 రకాల సంక్షేమ పథకాలని తీసివేసేసి ఆర్థికంగా మరి దళితులను నాశనం చేయడం జరిగింది. అదేవిధంగా అంబేద్కర్ యూనివర్సిటీ, అంబేద్కర్ విదేశీ విద్యను మరి కేవలం జగన్మోహన్ రెడ్డి విదేశీ విద్య ఎంత పొగరో, ఎంత గర్వమో, ఎంత అహంకారమో ఈ ఆంధ్ర రాష్ట్ర సీఎంకి అంబేద్కర్ గారి పేరు ఎత్తాలంటేనే భయపడే ఈ దేశంలో అంబేద్కర్ గారి పేరును మార్చి అంబేద్కర్ కన్నా గొప్పోడని మరి 420 మినిస్టర్లు, ఎమ్మెల్యేలు ఒత్తాసు పలుకుతూ ఉంటే దళిత సంఘ నాయకులు, దళితులు చూస్తూ ఊరుకొని వారు లేరు. ఉద్యమం చేయాల్సిన అవసరం లేదు. ఓటనే ఆయుధం ద్వారా ఆయన్ని మరి కూలదోయడానికి రేపు 2024 ఎలక్షన్లో దళితులందరూ కూడా సమాయత్తంగా ఉన్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నీకు దళితులంటే ప్రాణం ఉన్నట్లయితే మరి కోడికత్తి సీని కేసు విషయంలో ఒక్కసారి కోర్టుకు వెళ్ళడానికి గత 5.5 సంవత్సరాలుగా ఎందుకు టైం ఖాళీ చేసుకోలేదని బహిరంగంగానే అడుగుతా ఉన్నాం. కాబట్టి నువ్వు విదేశాలు వెళ్ళి ప్రజా సొమ్ముతో 400 కోట్లు ఖర్చు పెట్టి ప్రజా సొమ్ముతో మరి విదేశాలు వెళ్ళడానికి టైం ఉంది, కానీ ఒక దళితుడికి బెయిల్ ఇప్పించడానికి నీకు టైం లేదు. అదేవిధంగా సుధాకర్ గారిని, అదేవిధంగా ఎదురు తిరిగిన ప్రతి దళిత మర్డర్ వెనుక, మానభంగం వెనుక నీ హస్తం ఉంది. ప్రత్యక్షంగా పరోక్షంగా నువ్వు ఒక పెద్ద నియంతవి, 420వి, ద్రోహివి. ఇలాంటి సీఎంని గద్దె దించడానికి ప్రజా దళిత సంఘాల చొప్పున మీ తరపున మీ అందరూ సిద్ధంగా ఉన్నాం. రేపు జరిగే మరి ఏదైతే ఆ విగ్రహావిష్కరణ సభ ఉందో ఆ సభకి కేవలం దళితులే మరి పిలవడానికి సెలవు కూడా ప్రకటించావు. నీకు సిగ్గుందా లేదని అడుగుతా ఉన్నాం. కాబట్టి దళిత సంఘాల నాయకులకు కానీ దళితులకు కానీ ఎటువంటి ఇంటిమేషన్ లేని ఆ విగ్రహావిష్కరణని దళిత సంఘాలన్నీ కూడా వ్యతిరేకిస్తా ఉన్నాయని తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్, జై భీమ్.